డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోనే భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజ్యాంగ నిర్మాత విగ్రహాల్ని ఆ పార్టీ నేతలు శుభ్రం చేశారు. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలోని అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసిన కిషన్ రెడ్డి అనంతరం పాలతో అభిషేకం చేశారు. అంబేద్కర్ కు భారతరత్నతో గౌరవించిన ఘనత బీజేపీకే దక్కుతుందన్నారు. రేపు నాంపల్లి బీజేపీ కార్యాలయం నుంచి ట్యాంక్ బండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద స్థానిక బీజేపీ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి స్వచ్ఛ భారత్ నిర్వహించారు. విగ్రహం చుట్టూ ఉన్న చెత్తను చీపురుతో తొలగించి నీళ్లతో కడిగి విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహాల్ని శుభ్రం చేసి పూలమాల వేసి నివాళులర్పించడాన్ని కాంగ్రెస్ భువనగిరి MP చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆక్షేపించారు. సోమవారం అంబేద్కర్ జయంతి ఉన్నందున ఆయన పట్లే తమకు చిత్తశుద్ది ఉన్నట్లుగా కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రాజ్యసభలో అంబేద్కర్ పట్ల హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల పట్ల ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు.
రాజ్యసభలో అమిత్ షా గారు ఏదైతే తీవ్ర ఆరోపణలు చేసిందో అంబేద్కర్ గారి మీద, ఈ రోజు వరకు క్షమాపణలు చెప్పలేదు మా పార్లమెంట్ లో. మీరు ఈ రోజు ఒక రోజు ముందు వచ్చి విగ్రహాన్ని శుభ్రం చేసి పూలమాల వేసి మీరు ఫోటో ఫినిషింగ్ చేసినంత మాత్రాన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆదర్శాలు పాటించినట్టు కాదు. మీకు ఇష్టానుసారంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగంలో రాసిన సెక్యులర్ అనే పదాన్ని కూని చేసే ప్రయత్నం చేస్తున్న మీరు ఈ రోజు ఈ డ్రామాలు చేయొద్దని నేను కిషన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను.